Welcome to Nirguna channel. ఒక సన్యాసి దగ్గరికి ప్రజలందరూ వచ్చి తమ కష్టాలు, ఇబ్బందులు చెప్పుకుంటూ ఉండేవారు. సన్యాసి వాటికి తగిన ఏదైనా జ్ఞానాన్ని బోధించి ఆధ్యాత్మిక సేవ చెయ్యమనేవారు. ఆ సన్యాసి అనారోగ్యంతో బాధపడుతున్నారు. అలా అతని దగ్గరికి వచ్చిన వాళ్ళల్లో ఒక అతను సన్యాసిని చూసి ఇలా అడిగాడు, మాకందరికీ ఎంతో సహాయం చేస్తున్నారు, మరి మీరు ఎలా ఇంత అనారోగ్యంతో బాధపడుతున్నారు? మీ అనారోగ్యాన్ని మీరు తగ్గించుకోవచ్చు కదా అని అడిగాడు. అప్పుడు సన్యాసి, అనారోగ్యం శరీరానికే కానీ నాకు కాదు, నేను శరీరాన్ని కాదు ఆత్మను అని చెప్పారు. మరి మన దుఃఖాలు, బాధలు, రోగాలు అన్నీ శరీరానికే కానీ అసలైన మనకు కాదు అన్న జ్ఞానాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోవాలంటే ప్రతిరోజు ధ్యానం చేయాలి. ఈ యొక్క నిర్గుణ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.